ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ ముఖ్యమైన అప్డేట్ ఇచ్చింది. వాయవ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయని తెలిపింది. రానున్న 48 గంటల్లో ఇది అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడొచ్చని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు మంత్రులు అనిత, అచ్చెన్న కీలక సూచనలు చేశారు.
కంటిన్యూ అవుతున్నాయి. వీటి కారణం చేత తీరం వెంబడి ఉన్నటువంటి కంప్లీట్ ఆంధ్ర తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరూ.